సంపంగి అలివేలు దంతూర్, మొగిలి జిప్లక్పల్లి,
Okay sir, okay sir.
Kanumu Kanumukula Chukka Kalamma, Bhavanapalli Lakshmi Kaprayapalli,
దయచేసి చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ కూడా గోడ ఉంది కాబట్టి సార్ అక్కడికే
పిలాయిపల్లి మిరియాల లక్ష్మమ్మ పద్మ, తాటి యశోద.
అయితే ఊర్లలో బస్సులు వస్తలేకుండే మనము అంత డిపో మేనేజర్లతోటి మీటింగ్లు పెట్టుకొని భువనగిరి క్యాంప్ ఆఫీస్లో పన్నెండు మంది డిపో మేనేజర్లు ఉప్పల్, చెంగచెర్ల, అక్కడ పికెట్ కానీ, అక్కడ Jubilee bus stand, Jubilee depot కానీ, ఇక్కడ హయత్ నగర్ వన్ టూ, దిల్సుఖ్ నగర్, చెంగచెర్ల, ఇక్కడ యాదగిరిగుట్ట, నల్లగొండ, నార్కెట్పల్లి డిపో మేనేజర్లు ఇంతమందిని నల్లగొండ రీజనల్ మేనేజర్ ఆర్టీసీ వాళ్ళని పిలిపించుకొని అందరితోటి సమావేశం పెట్టుకొని ఎక్కడ బస్సులు వస్తలేవు ఏం చేద్దామని చెప్పి మాట్లాడి ముప్పై ఒక్క రూట్లు అడిగితే ఇరవై మూడు రూట్లకు బస్సులు మొదలైనవి. ఇది గొప్ప విషయం. ఎందుకంటే ఏ ఊరికి పోయినా ఆడపిల్లలు అడుగుతుండ్రు, స్కూళ్ళకు పోవాలి, కాలేజీలకు పోవాలంటే మాకు ఇబ్బంది అవుతుంది, సాయంత్రం ఎట్లా రావాలి ఊర్లలో అడిగితే ఈరోజు ఇరవై మూడు రూట్లు యాడ్ అయినాయని ఇది ఇది నిజంగా చెప్పడానికి చాలా సంతోషంగా ఉన్నదని కూడా చెప్తున్నాం. ఇంకా ఎనిమిది రూట్లు మిగిలినాయి, వాటికి తోడు ఇంకా పద్దెనిమిది రూట్లు మళ్ళీ అడిగినరు. సో ఆ పద్దెనిమిది రూట్లు అడిగి మళ్ళీ వాటి మీద కూడా దృష్టి పెడుతున్నాం. అట్లనే భువనగిరి బస్ స్టాండ్ కూడా రాత్రి అయితే బస్సులు ఆగుతలేవు, వాటి మీద కూడా దృష్టి పెడుతున్నాం. సో వీటన్నిటి మీద కార్యక్రమం మీద దృష్టి పెట్టే కార్యక్రమం కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా చెప్తూ, త్వరలో మనకు వైద్యానికి సంబంధించి పెద్ద ఇబ్బంది అవుతుంది. ఎక్కడన్నా యాక్సిడెంట్స్ అయ్యి హాస్పిటల్ పాలైతే ఉప్పల్కో, ఎల్బీ నగర్కో, ఇక్కడ పోయి హయత్ నగర్కో పోయి చిన్న చిన్న హాస్పిటల్ పేరు సూపర్ స్పెషాలిటీ అంటారు, లక్షల రూపాయల బిల్లులు వసూలు చేస్తున్నారు, వైద్యం పూర్తిగా అందుతలేదు. ఈరోజు మనకు నిమ్స్లో పూర్తి వైద్య సేవలు అందిస్తున్నాం. పెద్ద హాస్పిటల్లోనే చేరాలి, గవర్నమెంట్ ఉచితంగా భరిస్తుంది అది. ఓకే, అట్లా ఎయిమ్స్ కూడా త్వరగతిన చేయబోతున్నాము. ఒక మూడు నాలుగు నెలల్లో ఎయిమ్స్ ఇక్కడ బీబీ నగర్లో అయితే చక్కగా అక్కడ పోయి చేరితే తక్కువ ధరలో మనకు మంచి వైద్యం అందుతుంది. భువనగిరి ఏరియా హాస్పిటల్ కూడా ఈ మధ్య రెండు సార్లు విజిట్ చేసినాం. భువనగిరి ఏరియా హాస్పిటల్ కూడా ఈరోజు మెడికల్ కాలేజ్కి అటాచ్ అయింది కాబట్టి భువనగిరి మెడికల్ కాలేజ్ కూడా అభివృద్ధి చేస్తున్నాం.
యాక్సిడెంట్స్ అయినా ఏదైనా అంతకుముందు అంతా హైదరాబాద్ పోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు అది లేదు. భువనగిరిలోనే మనకు ట్రామా సెంటర్ పెడుతున్నాం. అక్కడ ఇమీడియట్ గా యాక్సిడెంట్స్ అయితే అక్కడ వైద్యం చేసుకోవడానికి వీలవుతుంది. ఎయిమ్స్ మూడు నాలుగు నెలలు ఇవన్నీ మొదలవుతాయి. ఎంపీ గారు నేను కూడా దాని మీద వెళ్ళి ఎయిమ్స్ పర్యటన చేసినాం, పర్యటించినాం, మొత్తం పర్యవేక్షణ చేసినాం. మరి ఎంపీ గారు కూడా ఎయిమ్స్ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి త్వరగా నిధులు తెచ్చి కంప్లీట్ చేసే కార్యక్రమం వారు కూడా చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా విద్య, వైద్యం, రోడ్లు, రహదారులు ఇవన్నీ కూడా చేసి మరి సాగు మరి సాగునీరే కాక తాగునీరు కూడా ఈరోజు తాగునీరు కోసం రిజర్వాయర్ పెట్టుకున్నాం మనం మంచినీళ్ళు తాగడానికి. దానికి సంబంధించి కూడా మనం ఊర్లలో ఇంకో చిన్న విషయం చెప్పాలి, ఊర్లలో ఫిల్టర్లు పెడుతున్నాం. ఫిల్టర్లు పెడితే అంటే మనకు కాలుష్యమైన ప్రాంతం కాబట్టి ఫిల్టర్లు పెడుతున్నాం. ఫిల్టర్లు పెట్టి లేకపోతే బోర్లలో ఏం మురికి నీళ్ళు వస్తున్నాయి, పొల్యూషన్, మూసి అంతా కాలుష్యం అయింది, ఓ పక్క ఫ్యాక్టరీలో కాలుష్యం అయింది, మరి కాబట్టి ఫిల్టర్ పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. బోర్ నీళ్ళు తాగలేము, ఫిల్టర్ నీళ్ళు పెడితే ఫిల్టర్ మంచిది కాదంటారు ఇవాళ రేపు. అంటే మంచిది కాదంటే ఇబ్బంది లేదు, కానీ అందులో మినరల్స్ ఉంటాయి. లాంగ్ రన్లా అంటే కాలక్రమేణా ఏమవుతుందంటే బొక్కల నొప్పి, బోన్స్ పెయిన్ ఇవన్నీ వస్తాయి అంటారు. కాబట్టి ఫిల్టర్ లేని పరిస్థితి, నల్ల నీళ్ళు పట్టుకొని తాగే పరిస్థితి కూడా రావాలి. ఈ రోజు పెట్టిన మనం ఏదైతే వాటర్ రిజర్వాయర్ కట్టినామో, గ్రౌండ్ లెవెల్ వాటర్ రిజర్వాయర్ కట్టి పైప్ లైన్ అన్ని వేసుకొని మనకు సంబంధించి ఇక్కడ ఏ ఊరిది లింగోటమా, కోయలగూడెం నుంచి మోటార్స్ పెట్టి వాటర్ సప్లై మంచిగా తీసుకురావాలి. అక్కడ సరిపోను నిధులు ఇచ్చి పెద్ద మోటార్స్ పెట్టి పంప్స్ పెడితే పూర్తి స్థాయి నీళ్ళు వస్తాయి. ఇప్పుడు నలభై శాతం నీళ్ళే వస్తున్నాయి మనకు, మిగతా అరవై శాతం నీళ్ళు వస్తే పూర్తి నీళ్ళు వస్తాయి మనకు. అక్కడ ఏది మల్లన్న సాగర్ నుంచి అక్కడ ఓ పదహారు కిలోమీటర్ల లైన్ లేదు, అది కూడా మొన్న రెండు వందల పది కోట్లు శాంక్షన్ అయింది. అది వస్తే అరవై మొత్తం నూటికి నూరు శాతం నీళ్ళు వస్తే మనిషికి రోజుకు వంద లీటర్ల చొప్పున సప్లై అయితే ఆ రోజు ఈ ఫిల్టర్ల బెడద కూడా ఉండదు. ఫిల్టర్లు అవసరం లేకుండా నల్ల నీళ్లు తాగితే అది ఆరోగ్యానికి మంచిది. సో దీని మీద స్పెసిఫిక్ ఎందుకు చెప్తున్నంటే ఫిల్టర్లు కూడా అంత మంచివి కావు. ఓకే, అంటే అందులో ఏమి క్రిమికీటకాలు ఏముంటాయి, మంచి శుభ్రమైన నీళ్ళే, కానీ మినరల్స్ కూడా ఉండాలి. మినరల్స్ ఎట్లుంటాయి? ఈ గవర్నమెంట్ చేసే వాటర్ సప్లై ఉంటుంది కదా, ఫిల్టర్ బెడ్స్కి వెళ్ళి వచ్చే నీళ్ళల్లో అందులో ఉంటుంది. కాబట్టి ఇది విడమర్చి చెప్తున్నా. సో ఇది మనకు పైపులల్లో నీళ్లు పట్టుకొని తాగే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. అక్కడ కొండపోచం నుంచి నీళ్లు, ఇక్కడ ఇక్కడి నుంచి కోయలగూడెం నుంచి ఈ పంప్ సెట్స్ ఇవన్నీ తయారు చేసుకుంటే మరి మండల కేంద్రంలో ఈరోజు అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. మరి ఎంపీ గారు కూడా వచ్చిండ్రు. అందరి సమక్షంలో ఈరోజు పోచంపల్లికి సంబంధించి అతి ముఖ్యమైన సమస్య నల్లా ఇట్టే మంచినీళ్ళు వస్తలేవు. గత పదేళ్ల నుంచి చేసిన కార్యక్రమాల్లో మరి నీళ్లు రాని సమస్య ఉన్నది. వచ్చే నీళ్లు నలభై శాతం వస్తే బోర్ నీళ్లు నింపుతున్నారు. అలా బోర్ నీళ్లు మంచినీళ్ళు కలిసే వరకు ఆడికెళ్ళి తెచ్చిన నీళ్లు బూడిదలో వచ్చిన పన్నీరు అవుతుంది.
అది కూడా నలభై శాతానికే వస్తున్నాయి. బోర్ నింపినాక కూడా పూర్తి స్థాయి నీళ్ళు వస్తలేవు. సో దానికి సంబంధించి నీటి వనరులను పెంచుకోవడానికి, తాగునీరు పెంచుకోవడానికి ఈరోజు ఐదు లక్షల లీటర్లతోటి మనం ఇక్కడ రిజర్వాయర్ ఇప్పుడే దానికి ఫౌండేషన్ స్టోన్ వేసుకొని వచ్చినాం ఎంపీ గారు నేను. సో ఇది ఒక గొప్ప విషయం అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. దానికి పది కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా చేసుకొని ఆ కార్యక్రమాలు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అంటే water tank, ground level reservoir, అట్లే పోచంపల్లిలో మొత్తం పైప్ లైన్ సిస్టమ్ కూడా ప్రతి ఇంటికి నల్లా వచ్చే కార్యక్రమంగా మరి పైప్ లైన్ కూడా సంబంధించిన కార్యక్రమాలు చేసుకున్నాం. సో అది మంచి కార్యక్రమం. అట్లే ఒక సరస్వతి విగ్రహం కూడా మరి ఇది ఇక్కడ గవర్నమెంట్ హై స్కూల్లో ఆవరణలో ఇనాగ్రేట్ చేసుకోవడం కూడా జరిగింది. మరి అట్లనే మార్కండేయ స్వామి దర్శనం చేసుకొని ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకున్నాం. మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో అవన్నీ చేసుకొని మరి మీ అందరికీ కూడా ఈరోజు కల్యాణలక్ష్మి చెక్కులు ఒక శుభ కార్యక్రమాన్ని చేసుకొని మీరందరూ ఈ ప్రభుత్వాన్ని నుంచి ఏదైతే కళ్యాణలక్ష్మి చెక్కులు ఆశిస్తుంటారో అవన్నీ అవి ఇవ్వడానికి కూడా ఈరోజు వచ్చినాం. సో ఇది కూడా ఒక శుభ కార్యక్రమం, మంచి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నందుకు సంతోషం. మరి ఆ కల్యాణలక్ష్మి చెక్కులు కూడా ఇద్దాం. ఇరవై ఆరు చెక్కులు ఉన్నాయి. మరి అట్లనే నూరు నూట పది సీఎం రిలీఫ్ ఫండ్ ఉన్నాయి, డెబ్బై నాలుగు ఉన్నాయా, ఎనభై నాలుగు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా ఈ మధ్య కాలంలో మీకు ఒకటి చెప్పాలి, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎవరన్నా ఆసుపత్రుల పాలైతే, జబ్బుల బారిన పడి ఆసుపత్రుల పాలైతే అంతకుముందు ఒక యాభై వేలు లక్ష రూపాయలు వస్తే ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో లక్ష రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేసే కార్యక్రమం. ఇవన్నీ మీకు అంటే మన వరకు వస్తే కానీ తెలియదు కదా, మీ అందరికి బహుశా తెలియకుండా వచ్చు. జబ్బులా పడి సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్న వాళ్ళని అడగండి. ఎల్ఓసి కూడా తక్షణం ఇస్తున్నాం. అక్కడ ఎయిమ్స్లా ఆడ నిమ్స్లా అడ్మిట్ చేపిస్తున్నాం. ఇమీడియట్గా అక్కడ మనిషిని పెట్టినాం. మరి ఇమీడియట్గా అడ్మిట్ చేపించి వాళ్ళకి బెడ్ లేకపోతే బెడ్ ఇప్పించే కార్యక్రమం కానీ తక్షణ వైద్య సేవ అందించే కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో వైద్య కానీ విద్య కానీ, విద్య కోసం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కూళ్ళకు సంబంధించి గత ఆరేడు నెలల నుంచి ఏడున్నర కోట్లు మన నియోజకవర్గంలో పాఠశాల అభివృద్ధి కోసం పెట్టిండు. స్కూళ్ళల్లో ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పోతే బాత్రూమ్ లేకుండా అంతకుముందు ఈరోజు బాత్రూమ్లు కూడా కట్టే కార్యక్రమం జరుగుతుంది. అమ్మ ఇది అమ్మ ఆదర్శ పాఠశాల కింద స్కూళ్ళను ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకునే కార్యక్రమం కానీ, సో ఈ విధంగా అన్నిటి మీద కూడా శ్రద్ధ పెడుతున్నాం. రోడ్లు, బ్రిడ్జ్లు, అక్కడ ఏది మన జూలూరు బ్రిడ్జ్ కావచ్చు, మరి ఇక్కడ దేశ్ముఖ్ సైడ్ రోడ్ కావచ్చు, మరి అట్లే మరి పెద్దపల్లి పెదగూడెం నుంచి జూలూరు రోడ్డు కానీ పదేళ్ల నుంచి ఇనాగ్రేషన్ చేస్తే ఇంతవరకు కాలేదు. అవన్నీ కూడా ఇప్పుడు కంప్లీట్ చేస్తున్నాం.
జూలూరు నుంచి రుద్రవెల్లి బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తున్నాం. అక్కడ ఇంద్రియాల బ్రిడ్జ్ కు త్వరలో మళ్ళీ శంకుస్థాపన చేసి అది కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. సో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ షేరిళ్ళ రోడ్డు కూడా చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నిటి మీద కూడా శ్రద్ధ పెట్టి ప్రతి కార్యక్రమం కూడా చేస్తున్నాం. మనకు సంబంధించిన సాగునీరు కాలువలు, పిలాయిపల్లి కాలువకు అత్యధిక నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ బునియాది గాని కాలువ, ధర్మారెడ్డి కాలువలకు కూడా నిధులు తీసుకొస్తున్నాం. నిన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రులు మంత్రి గారు, వారితో కూడా మాట్లాడడం జరిగింది. భువనగిరిలా సాగునీరు కాలువల మీద ఒక రివ్యూ భువనగిరిలోనే పెడతాం. మంత్రి గారు ఇక్కడికి వస్తారు. మనకు సంబంధించిన కాలువలకు నిధులు ఎక్కడ కావాలి, ఎట్లా కావాలి, త్వరగతిన తెచ్చి ఆ కాలువలు కంప్లీట్ చేసుకునే కార్యక్రమం కూడా చేస్తామని చెప్తూ, ఇవన్నీ కూడా జనరల్ గా అంటే ఇట్లా ప్రతి దాని మీద దృష్టి పెట్టి.